పాకిస్తాన్ జట్టులో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. పాక్ డ్రెస్సింగ్ రూమ్లో captain Shan Masood, star pacer Shaheen Afridi కొట్టుకున్నారు. అంతేకాదు, గొడవను ఆపడానికి వెళ్లిన సీనియర్ ప్లేయర్లు మహమ్మద్ రిజ్వాన్ కూడా వారు కొట్టారు. రిజ్వాన్ దెబ్బలు తగిలాయని తెలుస్తుంది. రావల్పిండి వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో పాక్ పది వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఘోర పరాజయం తర్వాత ఈ గొడవ జరిగింది. పాకిస్తాన్ రెండు టెస్టుల సిరీస్లో భాగంగా రావల్పిండి వేదికగా జరిగిన తొలి టెస్టులో బంగ్లాదేశ్ చారిత్రక విజయం సాధించింది. టెస్టు ఫార్మాట్లో పాక్పై బంగ్లా ఇదే తొలి గెలుపు. అంతేకాదు, స్వదేశంలో టెస్టు ఫార్మాట్లో ప్రత్యర్థి చేతిలో పది వికెట్ల తేడాతో ఓటమి పాలవడం పాక్ ఇదే మొదటిసారి. ఈ ఘోర ఓటమి అనంతరం పాకిస్తాన్ డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణం వేడెక్కింది. ఈ క్రమంలోనే షాన్ మసూద్, షాహీన్ అఫ్రిది గొడవ జరిగినట్లు తెలుస్తుంది. ఈ గొడవ జరగడానికి ముందు మైదానంలో తన భుజంపై షాన్ మసూద్ చేయి వేయగా అఫ్రిది కోపంతో తీసేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. షాన్ మసూద్, షాహీన్ అఫ్రిది గొడవతో pcb షాక్కు గురైంది. అంతేకాదు, అంతర్జాతీయ క్రికెట్లో పాకిస్తాన్ జట్టు ప్రతిష్ట మరింత దిగజారింది. రెండో టెస్టుకు తుది జట్టు నుంచి అఫ్రిదిని తప్పించారు. జట్టు కూర్పు కోసం అతన్ని తప్పించామని కోచ్ గిలెస్పీ చెప్పినా అఫ్రిది దురుసు ప్రవర్తన కారణమని తెలుస్తుంది. మొదటి టెస్ట్ మ్యాచ్లో అఫ్రిది ముప్పై ఓవర్లు ముప్పై ఓవర్లు రెండు వికెట్లు మాత్రమే తీయగా షాన్ మసూద్ రెండో ఇన్నింగ్స్లో కలిపి ఇరవై పరుగులే చేశాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.